జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే భక్తి మార్గంలో ఉండాలి అనుకునే వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మన ఆధ్యాత్మికపరంగా రావాలనుకునే వాళ్ళందరూ కూడా ఇది సహాయపడుతుంది. కాబట్టి ఈ వీడియో మీరు లైక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే నా వ్యక్తిగత అభిప్రాయం మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. నేను ఈ డివోషనల్ పరంగా ఎలా వచ్చాను, ఏంటి వచ్చాను అనేది ఇంతకుముందు మాట్లాడినట్టున్నాను నేను. అయితే అవన్నీ నేను టచ్ చేయకుండా ఆధ్యాత్మికపరంగా ఎలా ఉండాలనేది మాత్రం ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే ఆధ్యాత్మికపరంగా ఉండాలి అనేవాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే ముందుగా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మాంసాహారము, మద్యము, అలాగే ఉల్లి, వెల్లుల్లి, ఈ నాలుగు కేటగిరీస్ లెక్కేసుకోండి. అంటే ఒకటి లెక్కేసుకోండి. మాంసాహారము అంటే non veg, alls of non veg అంటే నాన్ వెజ్ ఏదైతే ఉందో ఏ నాన్ వెజ్ కూడా ఇంకా వాడడానికి వీల్లేదు. అట్లీస్ట్ చేపలు కానీ, ఎగ్గ కానీ, ఇంకే ఎండు చేపలు, పచ్చి చేపలు ఏదైనా సరే అసలు నాన్ వెజ్ అనేది not allowed అనమాట, నాన్ వెజ్. తర్వాత ఏంటి, మద్యము అంటే ఏంటి, కళ్ళు, బియర్లు, ఇంకా రకరకాలు ఉంటాయి కదా, ఇవన్నీ అంటే కైని, ఇంకా రకరకాలు ఏవైతే ఉన్నాయో మత్తు పానీయాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి not allowed. తర్వాత ఏంటి, మద్యము, మాంసము, ఉల్లి, వెల్లుల్లి, చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇవి కూడా మానేసుకుంటే మంచిది. ఉల్లి వెల్లుల్లి అనేది సెకండరీ, ఇది పక్కన పెడదాం. ఈ రెండు మనం మాట్లాడుకుందాం. ఏంటి, మాంసము, మద్యము. మద్యము తాగినోడు ఎలా బిహేవ్ చేస్తాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. అది మానుకుంటే చాలా మంచిది. దానివల్ల మనం ఎలాంటి ఉపయోగం లేదు, డబ్బు వృధా తప్ప ఏమీ ఉపయోగం లేదు ఎవరికి కూడా. అది ఎలాంటి ఇహ పర సుఖాలు కూడా ఇవ్వదు. ఏంటి, తాగినోడికి సుఖం ఉండదు, ఇంట వాళ్ళకి సుఖం ఉండదు, డబ్బులు వృధా, డబ్బులు వృధా అంతే. కాబట్టి మద్యం అనేది వద్దు. అలాగే ఆల్కహాల్ ఏదైతే మనం తీసుకుంటాం కదా, ఈ కైనాలు, గంజాయిలు ఇవన్నీ కూడా దేహాన్ని పాడు చేయడానికి వస్తాయి. పాడు చేయడానికి వాడే వస్తువులే తప్ప కానీ మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఇవి ఏమాత్రం సపోర్ట్ చేయవు. తర్వాత ఏంటి అంటే మాంసము అన్న అంటే మాంసాహారాలు అంటే ఏంటి, కొందరు ముక్క లేకపోతే ముద్ద దిగదు అంటారు కదా. సో అలాంటి వాళ్ళు, అలాంటి మాంసప్రియుల గురించి మనం మాట్లాడట్లేదు. ఆధ్యాత్మికపరంగా ఉండాలనుకునే వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఆధ్యాత్మికపరంగా నేను రావాలనుకుంటున్నాను అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాంసాహారాన్ని మానేస్తే చాలా మంచిది. అసలు మానేయడమే మంచిది, మానేయాలి కూడా, ఎప్పటికైనా మానేయాల్సిందే. అయితే ఉదయం మాంసం తినేసి సాయంత్రం పూజ చేసేసి, లేదా ఉదయం పూజ చేసేసి సాయంత్రం మాంసం తినేస్తామంటే మనకి ఏ విధంగానూ కూడా ఉన్నతంగా వెళ్ళాలనంటే లెక్క. ఎందుకు వద్దన్నారు మాంసాహారము అంటే అదొక జీవి, ఆ జీవిని చంపకూడదు. మనం ఎలా వచ్చామో ఈ భూమి మీద అది కూడా అలానే వచ్చింది. దాన్ని మనం ఎలా డిస్టర్బ్ చేయకుండా దాన్ని బతకనించి మనం బతికి ముందుకు వెళ్ళిపోవడమే. అంటే అన్ని జీవరాశుల్ని మనం చూసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఈ మాంసాహారం తినడం వల్ల ఏమవుతుందంటే మనం ఫేస్ ఏదైతే ఉందో అది రూపురేఖలు మారిపోతుంది. సో రూపురేఖలు మారిపోయి ఒక పశువులా మంచి ప్రవర్తిస్తాం అనమాట. అంటే ఈ శరీరం అనేది రకరకాల దుర్గంధం, సువాసన రాదు, అదొక లాంటి వాసన. రకరకాల మాంసం తిన్న వాళ్ళకి ఒక్కొక్క రకం, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాంటి ఆ స్వెట్ ఏదైతే ఆ చెమట ఏదైతే ఉందో రకరకాల వాసన వస్తుంది అనమాట. అది నేను పర్టికులర్ చెప్పాల్సిన అవసరం లేదు. మాంసాహారం తినే వాళ్ళు పక్కన నడిస్తే మనకే అర్థమైపోతుంటుంది అనమాట. సో అది కాబట్టి మాంసాహారం జీవిని చంపి మనం పూజ చేయడం, ఒక జీవిని చంపి స్తోత్రాలు చేయడం, ఒక జీవిని చంపి ఇంకేదో చేయడం అనేది అది బ్యాలెన్స్ అవ్వదు అనమాట. కాబట్టి ఇది కూడా ఆలోచించుకోండి. మాంసాహారము పూర్తిగా మానేయాలి, మద్యము మాంసము వద్దు, ఉల్లి వెల్లుల్లి కూడా వద్దు. అయితే ఇవన్నీ ఎందుకు మానేయాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎందుకు మానేయాలి అంటే ఇప్పుడు ఇంత పెద్ద బాడీ ఉంది, ఈ బాడీ ఉందనుకోండి. ఇప్పుడు మన ఇంట్లో ఒక క్వాలిటీ ఒక ఫ్యాన్ ఉంది, ఎంత, 1,00,000 రూపాయల ఫ్యాన్ తెచ్చి మన ఇంట్లో బిగించుకున్నాం. లేదా ఒక 2 కోట్ల రూపాయలు ఒక ఫ్రిడ్జ్, డబల్ డోర్ ఫ్రిడ్జ్ తెచ్చిపెట్టుకున్నాం. ఆ ఫ్రిడ్జ్లో అన్ని ఐటమ్స్ పెట్టేసాం. కానీ స్విచ్ ఏదైతే కరెంట్ ఏదైతే ఉందో ఆ కరెంట్ ఆఫ్ కరెంట్ వచ్చినా, అది లో కరెంట్ వచ్చినా, అసలు కరెంటే లేకపోతే ఆ ఫ్రిడ్జ్ పనిచేస్తుందా? ఆ ఫ్యాన్ తిరుగుతుందా? తిరగదు కదా. అవి ఎంత కాస్ట్లీ వస్తువు తెచ్చినా దాంట్లో కావాల్సింది పవర్. ఆ పవర్ సరిగా లేకపోతే ఇవి ఏదైనా పనికి వస్తుందా? నో యూస్, అవసరం లేదు, పనికిరాదు కూడా అది. సో ఇది కూడా అంతే. నువ్వు ఎంత పూజ చేసినా, ఎంత మంత్రానుష్ఠానం చేసినా, ఎన్ని ఆలయాలు తిరిగినా, ఎంతమంది స్వామీజీలు కలిసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఈ లోపల ఏదైతే ఉందో వేయకూడని అన్ని వేసి తయారు చేయాల్సిన బాడీని తయారు అయినట్టు కాకుండా డిఫరెంట్ కోణంలో రకరకాల ఐటమ్స్ మనం వేస్తే రిజల్ట్ ఎలా వస్తుంది ఆలోచించండి. సరే, నాకు విపరీతం కోపం వచ్చేస్తుంది, విపరీతం స్ట్రెస్ రిలీజ్ అయిపోతుంది, ఇంకేదో అయిపోతుందంటే మనం తినే ఆహారం ఎలా ఉంటుంది సరే ఆలోచించండి. మనం తినే ఆహారం సరైనది అయితే అప్పుడు బాగుంటుంది అనమాట. కాబట్టి ఉల్లి వెల్లుల్లి ఇవన్నీ ఎందుకు అంటే ఇవన్నీ తింటే పాపమా దోషమా? దోషమేం కాదు. అవన్నీ అంటే మంత్రానుష్ఠానం చేసే వాళ్ళకి అష్టాక్షరి పంచాక్షరి ఉపదేశం పొందిన వాళ్ళు అనుక్షణ నామాన్ని జపిస్తాం కాబట్టి భగవంతుడు ఆ నామజపం మీద ఉశ్వాస నిశ్వాసాల్లో ఉంటారు కాబట్టి ఆ వాసన అనేది పనికి రాదు. ఉల్లి ఇల్లు ఉన్న చోట దేవతలకి రారు అని చెప్పేసి మన వాళ్ళు చెప్తుంటారు. కాబట్టి అంటే ఉల్లి ఇల్లు నిషేధం అన్నాం. అయితే ఒక్కసారిగా మానేయాలా అంటే ఒక్కసారిగా అరగానే అవుతుందా? పుట్టినంటే మనం నడిచేస్తామా? పుట్టినంటే మనం మాట్లాడేస్తామా? లేదు కదా. మెల్లగా మెల్లగా నడుచుకుంటూ మెల్లగా మాట్లాడుకుంటూ ఇంతవరకు వస్తాం అంతే కదా. కాబట్టి మెల్లగా అలవాటు చేసుకోండి. ఆధ్యాత్మికపరంగా ఉండాలనుకునే వాళ్ళు అవన్నీ మానేయడం బెస్ట్. అయితే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా బాడీలో ఏది పడితే వేసేసాం అనుకోండి, ఉల్లి ఎల్లుల్లి వేసేసాం, ఎక్కువ వేసేస్తే ఏమవుతుంది? ఇతర వ్యక్తులు చెప్పేది కూడా వినాలనిపించదు. ఏంట్రా సోది అన్నట్టు ఉంటుంది. ఎవరు చెప్పినా, అది మొబైల్లో చెప్పినా బయట చెప్పినా ఏంట్రా సోది అని అసలు వినాలి అనిపించదు, అది ఆ బ్రెయిన్కి తీసుకోవాలి అనిపించదు. మనం ఏదైనా ఒక ఇతర వ్యక్తులు మనతో ఏదైనా ఒక చిన్న మాట మాట్లాడితే మనం వెంటనే రెచ్చిపోవాలనిపిస్తుంది. మనం ఏదైనా వెంటనే అనేస్తాం, అయ్యో ఎందుకు చేసుకుంటారు, దానికి ఎందుకు ఇలా ఎందుకు జరిగి ఉంటుంది అని ఒక్క విత్ ఇన్ సెకండ్ కూడా మనం ఆలోచించం. కాబట్టి మనం హర్ట్ అవుతాము, అలాగే ఇతర వ్యక్తులు కూడా హర్ట్ చేస్తాం. కాబట్టి ఈ చెప్పిన ఏది ఉందో మాంసము మద్యము ఇవి ఏదైతే ఆహారాలని ఇవేవి కూడా మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దవు, ఎలాంటి సపోర్ట్ చెయ్యు. అంటే మనం ఏం చేసినా ఇవన్నీ కూడా మనల్ని ఒక దగ్గర నుంచి వెనక్కి లాగేస్తూ ఉంటాయి అన్నమాట. ఏదో మంచి ప్రశాంతంగా పూజ చేసుకున్నాం, ఎక్కువ అన్ని తింటాం, విపరీతమైన కామకోరికలు కలిగితే ఎలా ఉంటుంది? కామం ఉండొచ్చు, అవన్నీ మానేస్తే కామకోరికలు కలగవా అంటే కలుగుతాయి, అవన్నీ నార్మల్. అలా అనుకుంటే మిగతా వాళ్ళందరూ కానీ ఇప్పుడు మేము శ్రీ వైష్ణవ సాంప్రదాయాలు ఉన్నాము, మేము ఉల్లి మానేస్తాము, మేము ఏమన్నా భార్యాభర్తలు సంసారాలు చేయకుండా ఉంటున్నామా అంటే అన్నీ నార్మలే, తింటాము ఉంటాము, అన్నీ అన్నీ అదొక జీవితం, అదొక ధర్మబద్ధమైన జీవితం. దానికి దీనికి ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు, కానీ అది చేసే మేలు తర్వాత డిఫెక్ట్ ఎంత ఎక్కువ పడుతుంది. కాబట్టి ఉల్లి ఎల్లుల్లి మానేసినా దాని మించిన మంచి ప్రోటీన్స్ ఆహారాలు ఎన్నో ఉన్నాయి. శనగల్లో ఉన్నాయి, ఖర్జూరాల్లో ఉన్నాయి, అరటి పళ్ళలో ఉన్నాయి, అన్ని రకాల పళ్ళ రసాల్లో ఉన్నాయి, ఎన్నో రకాల జ్యూసుల్లో ఉన్నాయి. ఇది మాంసాహారాలు మానేస్తే మన బలమే పోద్ది అంటుంటారు మా వాళ్ళు అందరూ నాతో చెప్తుంటారు కదా. మా చుట్టూ మా వాళ్ళు మా సరౌండింగ్స్లో అందరూ తింటారు కాబట్టి నేను తినగానే నన్ను ఎగతాళి చేస్తుంటాను. ఇవన్నీ తినడం మానేస్తే నువ్వేం భక్తుడు అవుతావు, నువ్వేం పని చేసుకో బతకగలవాలి. నేను పని చేసుకుని బతకట్లేదా, లేకపోతే నేను మాట్లాడలేకపోతున్నా, నాకు ఓపిక లేకుండా లేనా, బ్రహ్మాండంగా బ్రతుకుతున్నాను కదా. ఇది కూడా సేమ్ అంతే. ఇవన్నీ మానేసినా సరే ఏమీ బాడీ ఏం కోల్పోదు. కాకపోతే మన నాలుక జివ్వ సాఫల్యం ఏదైతే ఉందో అది రుచి కోరుకుంటుంది కాబట్టి దాన్ని వదలలేమన్నమాట. కాబట్టి కొంతకాలానికి మెల్లమెల్లగా వదిలించుకోవడం చాలా మంచిది. అది వదిలించుకుంటే దాని తర్వాత వచ్చే రిజల్ట్ ఏదైతే ఉందో అది అద్భుతం, అమోఘం. మీకు ఎవరు చెప్పినా మీరు తినాలి అన్న కూడా తినారనమాట. కాబట్టి మాంసాహారం ఎందుకు మానేయాలి అనేది ఒక డీటెయిల్ ఒక వీడియో చేశాను. ఆ వీడియో అలా ఐకార్డ్లో పెట్టాను, అలా డిస్క్రిప్షన్లో కూడా పెడతాను చూడండి. ఎందుకు మానేయాలి అనేది దాంట్లో ఒక డీటెయిల్గా వివరించాను. ఇదన్నమాట విషయం. కాబట్టి ఎవరి మాటలో పట్టించుకోవద్దు. హెల్తీ ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, సాత్వికమైన ఆహారాన్ని తినండి, శుద్ధ సాత్వికంగా బిహేవ్ చేయండి. అప్పుడు మీరు ఇంట్లో ఒక్క మనిషి మారితే ఇల్లు మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నా ఒక్కడి వల్ల మన ఇంట్లో అంతా చాలా ప్రశాంతంగా ఉంటారు. సో అదనమాట విషయం. కాబట్టి ఒక్కరు ప్రశాంతంగా ఉంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, ఆ ఇల్లే ప్రశాంతంగా ఉంటే ఆ వీధి ప్రశాంతంగా ఉంటుంది, ఆ వీధి ప్రశాంతంగా ఉంటే ఆ ఊరే ప్రశాంతంగా ఉంటుంది. ఒక ఊరు ప్రశాంతంగా ఉంటే ఒక మండలం, ఒక మండలం ప్రశాంతంగా ఉంటే జిల్లా, జిల్లాయే ప్రశాంతంగా ఉంటే పక్కన్న స్టేట్లు కూడా అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి. ఇదన్నమాట. కాబట్టి ఆధ్యాత్మిక పరంగా నేను ఉండాలి అనుకునే వాళ్ళు వీటికి దూరంగా ఉండడం మంచిది. అంటే భగవంతుడు కొడతాడా తిడతాడా అదేం కాదు, మన బాడీ సపోర్ట్ చేయదు, వాటికి సపోర్ట్ చేయదు. అవి రిలీజ్ చేసే ఏమైనా ప్రోటీన్స్ ఉన్నాయో ఆ ప్రోటీన్స్ హై టెంపరేచర్కి వెళ్ళిపోవడం వల్ల మన నార్మల్ టెంపరేచర్కి ఉండిపోవడం వల్ల భగవంతుడు మనం కమ్యూనికేట్ అవ్వలేం, ఇలా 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 అయిపోతుంటుంది అనమాట. కాబట్టి మనం భగవంతుడితో సరిగా ధ్యాస పెట్టలేం. కాబట్టి భగవంతుడితో మనం కనెక్ట్ అవ్వాలి. మనం ఈ మానవ జీవితాన్ని, వచ్చిన జీవితాన్ని వృధా చేసుకోకూడదు. దేవుడు మనకి ఎంతో అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మనం వాడుకోవాలి, భగవంతుని చేరుకోవాలి, భగవంతుని స్తుతించాలి, భగవంతుని కీర్తించాలి, భగవంతుని దృష్టికి మనం పడాలి. భగవంతుడు మన కోసం కనీసం ఒక్కసారి అయితే అరే నా కోసం ఇంత ఇంత శ్రమ పడుతున్నాడే అని ఒక్కసారి ఆలోచించగలగాలి అని అనుకుంటే మనకి ఎలాంటి ఆహారం మన పెద్దలు, ఆచార్యులు, గురువులు, పెద్దవాళ్ళు ఎలాంటి ఆహారం తినొద్దు అని చెప్పారో అలాంటి ఆహారాన్ని మానేసి శుద్ధ సాత్వికమైన ఆహారం, ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఆహారం తిని శుద్ధ సాత్వికంగా ఉంటూ అందరినీ ప్రశాంతంగా ఉండి, మనం ప్రశాంతంగా ఉండి, అందరినీ ప్రశాంతంగా ఉండి ముందు నడిచిపోవడమే ఈ ఆధ్యాత్మిక జీవితం. దీనివల్ల ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి లేదు. మన దీంట్లో ఏంటంటే కేవలం కోరికలు చంపుకోవడమే. కోరికలు చంపుకుంటే అన్నీ ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతూ ఉంటాయి. వీటన్ని గురించి డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం, ఒక ఫ్రెండ్లీగా మనం మాట్లాడుకుందాం ముందు ముందుకి. కాబట్టి ఇంకా నేను తక్కువే చెప్పాను అనిపించింది, ఎంత చెప్పినా ఇంకా ఎక్కువ చెప్పినా సరే అర్థం కాదు. కాబట్టి నేను తక్కువ చెప్పాను అనిపించింది, చాలా తక్కువే, నాకు తెలిసిన చాలా కొంచెం, ఆ కొంచెం మీకు కొంచెం వివరించడానికి ప్రయత్నం చేశాను. ఇది ఇవాళ వీడియో. మీకు ఏమనిపించింది అనేది మీ కామెంట్ తెలియజేయండి, రండి కామెంట్లో మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఛానల్ కొత్తగా మీరు చూసినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.